మాట్లాడొచ్చా కమిటీ సభ్యులు?
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ గుదిబండ మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 3911 అడుగుల 4 అంగుళాలు. 3911 అడుగుల 4 అంగుళాలు లాగి 6వ స్థానంలో కొనసాగుతారు.
Thank you అన్న. ఈరోజు మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసన మండలి ఉపాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుక అయినటువంటి సింగారెడ్డి సతీష్ రెడ్డి అన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఒక వారం కిందట సోదరులు చంద్రశేఖర్ గారు వచ్చి ఎర్రగొండపాలెం రావాలా, మా ఊర్లో జరుగుతున్నటువంటి ఎద్దుల పోటీలను తిలకించాలని చెప్పి ఆయన పిలుపు మేరకు ఈరోజు ఎర్రగొండపాలెం రావడం, ఎర్రగొండపాలెం రావడం, ఇక్కడికి సోదరులు అన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే చుండూరు రవి గారు, అన్నిటికంటే ముఖ్యంగా ఇంత ఆప్యాయత అభిమానంగా ఆయన ఇచ్చేటువంటి పిలుపు మేరకు, ఎందుకంటే ఇది చాలా దూరం, ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి ఒక్కసారి కూడా నేను రాలేదు. ఈ ప్రాంతాన్ని చూసేటువంటి అదృష్టం మాకు వచ్చిందంటే మరి చంద్రశేఖరరావు గారి ఆప్యాయత, ఆయన అభిమానం. ఎంతో కష్టకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అత్యంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఎర్రగొండపాలెం వాసులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిందంటే అది తప్పకుండా చంద్రశేఖరరావు గారి ఆప్యాయత, అభిమానం. చంద్రశేఖరరావు గారు భవిష్యత్తులో కూడా చాలా మంచి స్థానంలో, అంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు, భవిష్యత్తు కాలంలో ఒక మంచి బాధ్యత కలిగినటువంటి మంత్రి స్థానంలో కూడా మనం చూడబోతాం.
వాయిస్ వినపడుతుంది కాబట్టి.
రాజకీయాల్లో ఈ రోజు ఉన్నటువంటి మేమందరం కూడా అనేక పర్యాయాలు పోటీ చేశాం. నేనైతే 5 ఎన్నికలు పోటీ చేశాను. గోవర్ధన్ రెడ్డి అన్న అయితే 3-4 ఎన్నికలు, శ్రీకాంత్ రెడ్డి కూడా 4-5 ఎన్నికలు పోటీ చేశారు. కానీ మొట్టమొదటిసారి ఎన్నికలు పోటీ చేసినటువంటి చంద్రశేఖర్ దగ్గర నుంచి స్ఫూర్తి మేమందరం కూడా పొందాల. ఏ రకంగా ప్రజల యొక్క అభిమానం చూరగొనాలా, ఏ రకంగా ప్రజలలో మమేకమై నడుచుకోవాలనేది చంద్రశేఖర్ గారిని మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను. ఇంత మంచి నాయకుడు మీకు దొరకడం మీ అదృష్టం. అదే రకంగా ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతం, మనమంతా ఎత్తైన ప్రాంతంలో ఉండాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికంతా సుభిక్షం చేయాలనేటువంటి లక్ష్యంతో మరి వెలుగొండ ప్రాజెక్టును ఆ యొక్క టన్నెళ్ళు అన్నింటి కూడా పూర్తి చేసి ఈ యొక్క జాతికి అంకితం చేస్తే కూడా ఈ రోజు వరకు కూడా మన
ఏమైంది అది పెడితే క్లారిటీ వస్తుంది, క్లారిటీ వస్తుంది.
హలో బాబా, ఏందన్నా?
నల్లమల సాగర్ ప్రాజెక్టులోకి నీళ్లు తీసుకొని వచ్చేదానికి
ఏది
హలో,
కొంచెం R&R package కొంత డబ్బులు వేయాలంటే కూడా 19 నెలల నుంచి ఈ ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదంటే
ఆ, ఎర్రగొండపాలెం.
ఏందో నాకు వినపడ, మళ్ళీ వేస్తలే నేను ఉంచకుండా.
ఈ ప్రాంత ప్రజల పట్ల ఎంత బాధ్యతారహితంగా ఉందో మీరందరూ కూడా ఆలోచన
ఆ, ఏది?
యాడనుంది
చేయొచ్చు. కళ్ళు బొల్లు మాటలు పెట్టి అబద్ధాలు చెప్పి మీ అందరికీ ఆశలు కల్పించి ఈ రోజు అధికారంలోకి వచ్చేటువంటి ఈ పార్టీ ప్రజలను ఏ రకంగా మోసం చేసిందో మనం అందరం కూడా చూసాం.
అది? యాడనుంది? యాడనుంది అది?
గత ఎన్నికల్లో చంద్రశేఖరరావు గారు తక్కువ మెజారిటీతో గెలిచిండొచ్చు, కానీ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ద్రోహం, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలును ఈ యొక్క ప్రాంత ప్రజలంతా కంపేర్ చేస్తే ఖచ్చితంగా 50,000 మెజారిటీ దాటి చంద్రశేఖరరావు గారు గెలుస్తారు.
ఉండలే. రెండు రెండు. హలో, సర్లే.
చంద్రశేఖరరావు గారికి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్, జై జగన్.
Thank you sir, thank you so much. మీలాంటి లెజెండరీ నాయకుల మధ్యలో ఈ కార్యక్రమం జరగడం చాలా చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ మోసాల గురించి మీకన్నా ఎక్కువ ఎవరికి తెలియదన్నా, ఎందుకంటే ఆ పార్టీ కోసం మీరు ఒక లెజెండరీ మీద ఫైట్ చేశారు.
రాజకీయాలకి వన్నె తీసుకొచ్చినటువంటి మహానుభావుడు దివంగత రాజశేఖర్ రెడ్డి గారి మీద మీరు పోటీ చేసి మీ యొక్క బలమైనటువంటి వాయిస్ ని తెలుగుదేశానికి మీరు వినిపించారు. అయినా మీకు దక్కిందేమీ లేదు, మోసం తప్ప. ఇలాంటి గొప్ప నాయకులు సేవ చేశారు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. ఎందుకంటే రాజకీయాల్లో జగనన్న పేదల పక్షాన, పేదవారి పక్షాన, ప్రజల పక్షాన, ప్రజల కోసం, పేదవారి కుటుంబాల కోసం, పేదవారి అభివృద్ధి కోసం, పేదవారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడం కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేశాడు. మీరు మాట్లాడేటప్పుడు కూడా చూస్తూ ఉంటానన్నా నేను, అద్భుతమైనటువంటి విశ్లేషణ మీరు చేస్తుంటారన్న. మీ యొక్క వాయిస్ని నేను ఖచ్చితంగా మీ యొక్క ఆ యొక్క విశ్లేషణ నేను ఫాలో అవుతూ ఉంటానన్నా. మీ అందరి యొక్క స్ఫూర్తితోటే ఈ ప్రాంతంలో నేను ఈ ప్రజలతోటి కలిసి తిరగలుగుతున్నాను. Thank you very much అన్న మీ అమూల్యమైనటువంటి సందేశానికి. అలాగే పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు అన్నగారి దగ్గరికి, కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారి దగ్గరికి వారింటికి కార్డు ఇచ్చి ఆహ్వానించడానికి వెళితే ప్రేమ పూర్వకంగా వారు భోజనం పెట్టి మరీ వస్తాను తమ్ముడు అన్నారు. సార్, మీలాంటి వాళ్ళు మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ పార్టీ అన్ని వైపుల నుంచి బలపడుతుంది. ఇందాక నేను అన్నట్టుగా 175 నియోజకవర్గాలలో వైఎస్ఆర్సీపీకి బలం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని మీలాంటి పెద్దలు కొంత చొరవ తీసుకుంటే ప్రతి నియోజకవర్గం కూడా బాగుపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు బావుటాన్ని ఎగరవేస్తుంది సార్. ఇంత చాలా 4.5 గంట ప్రయాణం చేసి మరి వారు వచ్చారు. వారికి హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ సభను ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానం. Thank you sir.
ఈరోజు ఈ ఎర్రగొండపాలెం ఎడ్ల పందాలకి మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు మా ఈ రాకకి మిమ్మల్ని అందరినీ కలుసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి సోదరులు స్థానిక శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరొక సోదరులు చీఫ్ విప్గా పనిచేసినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు, దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి ఉచిత సేవలు అందించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మరొక సోదరులు సతీష్ రెడ్డి గారు, మరొక సోదరుడు రవి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులారా, రైతులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. కానీ వాస్తవానికి ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి వ్యయాన్ని ఏదో ఒక విధంగా భరించవచ్చు, కానీ ప్రయాసాలను భరించడం కష్టం. ఎందుకంటే సాధారణంగా అనుకుంటూ ఉంటాం మేము కూడా. నేను దాదాపుగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 10 సంవత్సరాలు ఉంటే ప్రతి సంవత్సరం వచ్చి చెప్పాడు, అయ్యా ఈసారి ఎడ్ల పందాలు పెట్టాలంటే పెడదామనేవాడు. ఆ టయానికి వచ్చేటప్పటికి కబడ్డీ ఆటలో క్రికెట్ పోటీలో పెట్టి ముగించేసాడు. ఈసారి చూద్దాం అనేటువంటి వాడు. కారణం ఏంటంటే దాదాపు వాటిని తీసుకురావాలి, వాటికి సంబంధించినటువంటి నేను చెప్పినట్టుగా వ్యయం కన్నా ప్రయాసాలు ఎక్కువ కాబట్టి ఆ వ్యయ ప్రయాసలు కోర్చి ఇది ఏర్పాటు చేయాలనేటువంటి తలంపు రావడమే ఒక గొప్ప ఆలోచన అయితే, దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి సోదరులు చంద్రశేఖర్ గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తాను. ఎందుకంటే రైతు అనేటువంటి వాడు వ్యవసాయం మీద ఎంత దృష్టి పెడతాడో, ఎడ్లకు సంబంధించి, ఎడ్ల పందాలకు సంబంధించి వాటిలో చూడాలి అనేటువంటి అంత ఉబలాట పడతాడు, ఆరాట పడతాడు. గెలిచినటువంటి వాడు బహుశా నేను అనుకుంటున్నా, నేను ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిని అయితే ఎంత సంతోషపడతానో అంతకన్నా రెట్టింపు ఏడు ఎడ్ల పందాల్లో గెలిచినటువంటి పాపం దాని యజమాని సంతోషపడుతూ గ్రామం అంతా చెప్పుకుంటూ పోతాడు, నేను గెలిచానని చెప్పి అంత గౌరవంగా భావిస్తాడు. ఎడ్ల పందాల్లో నా ఎడ్లు గెలిచింది, నా ఎడ్లు ఈరోజు పందెంలో గెలుచుకుని వచ్చామని చెప్పి సంబరపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దాదాపుగా 50 పైచీలకు ఈరోజు పాల్గొన్నాయి. మన ఒంగోలు జాతి అంటేనే ఈ ప్రాంతానికో ఈ దేశానికో కాకుండా ఇతర దేశాల్లో కూడా క్రేజ్ సంపాదించుకున్నటువంటి ఆ బ్రీడ్, ఆ జాతి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఒంగోలు జాతి అని చెప్పి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఈ ప్రాంతానికి సొంతం అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సోదరులు సతీష్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతికూల పరిస్థితుల్లో కూడా జగనన్న వెంట నడిచి మీ ప్రతినిధిగా చంద్రశేఖర్ గారిని సగర్వంగా అసెంబ్లీలో అడుగుపెట్టినట్టు చేసినటువంటి ఘనత ఎర్రగొండపాలెం ప్రజానీకానిది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకు ఆ మాట చెప్పాను అంటే, మీరు ఓటు వేశారని గెలిచాడు.
ఎక్కడికి వెళ్ళినా ఈ 19 నెలలు అయిపోయిన తర్వాత సాధారణంగా ప్రజలు చెప్పేటువంటి మాట ఏంటంటే, తప్పు చేశాం, పొరపాటు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురాలేకపోయాం, మేము చేసినటువంటి తప్పుకి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, మేమందరం ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి పశ్చాత్తాపడేటువంటి పరిస్థితి దాదాపుగా 100 పైన నియోజకవర్గాల్లో ఉంది. మీరు పశ్చాత్తాపడకుండా మేము తీసుకున్నటువంటి నిర్ణయం సరైనటువంటి నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం సరైనటువంటి నిర్ణయం, మా శాసనసభ్యులుగా చంద్రశేఖర్ గారిని గెలిపించుకుని ఈ రోజు ఈ రాష్ట్రానికి మార్గదర్శిగా ఉన్నటువంటి 11 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజల్లో మీరు ఒకరు కావడం అనేటువంటిది గర్వంగా భావించాల్సినటువంటిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఈరోజు రైతులకు సంబంధించి ఏదన్నా సంతోషం అంటే ఎడ్ల పందాలే, ఏమి లేదు రైతుకి. రైతులకి యూరియా లేదు, గిట్టుబాటు ధర లేదు. రైతులకు సంబంధించి ఏదో చెప్పినట్టుగా అమ్మబోతే అడివి కొనబోతే కొరువులాగా ఈరోజు రైతుల పరిస్థితి తయారైంది, అధ్వానంగా తయారైపోయింది పాపం రైతులకి. కాబట్టి అదే మరలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చుంటే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తయి దానికి సంబంధించినటువంటి నీళ్లు వచ్చి రైతులకు గిట్టుబాటు ధర వచ్చి రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ సందర్భంగా ఒక్క విషయం చెప్పాలి పాపం, ఎందుకంటే నేను శ్రీకాంత్ ఇద్దరం కలిసి వచ్చేటప్పుడు అనుకున్నాం, ముందు 1.5 గంట అనుకున్నాం, ఒంగోలుకి నెల్లూరు పక్కనే కదా అని. తర్వాత ఎవరో 2 గంటలు వస్తారంటే పర్వాలేదు లేను. ఎక్కేటప్పుడు ఎవరో చెప్పాడు 4 గంటలు అంటే లేదు లేదు 2 గంటలు అని చెప్పాడు శ్రీకాంత్. లెక్క చూస్తే 4.5 గంట అయ్యా అని చెప్పాడు. 4.5 గంట అయినా 40 గంటలైనా చెప్పాం పోవాల్సిందేనని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక సామెత ఉంది, కొందరు చూస్తే కొట్టబుద్ధి కొందరు చూస్తే పెట్టబుద్ధి అని చెప్పి మీ ఎమ్మెల్యే గారిని చూస్తే కాదు లేదు అనేటువంటి మాట బహుశా మీకే కాదు సహచరులుగా ఉన్నటువంటి మాకు ఎవరికి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు మాకేమి సందేశం ఇస్తావు అని చెప్పి పాండవులు అడిగితే, రాజు అనేటువంటి వాడు మీరు ఎన్నుకున్నటువంటి వ్యక్తి నాయకుడు కాదు, అతిపెద్ద సేవకుడుగా పనిచేయాలి రాజు అనేటువంటి వాడు అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వ్యక్తి, ఈ నియోజకవర్గానికి నాయకుడుగా కాకుండా అతిపెద్ద సేవకుడుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు చంద్రశేఖర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నేను ఆశిస్తున్నా ఆకాంక్షిస్తున్నా 2027లో ఎన్నికలు వస్తాయా, జమిలీ ఎన్నికలు 2029లో ఎన్నికలు వస్తాయా, ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా సరే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో, ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడం, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ నేపథ్యంలో మరలా ఈసారి జగనన్న ముఖ్యమంత్రిగా, మీ చంద్రశేఖర్ గారు శాసనసభ్యుడిగా, ఇంకా భగవంతుడు తెలిస్తే ఒక అడుగేసి మంత్రిగా మేమందరం మరలా అందరం మరలా వచ్చి ఇదే విధంగా ఎడ్ల పందాలు జరగాలని, ఆ ఎడ్ల పందాల్లో మళ్ళా మేమందరం మీ అందరితో కలిసి ఆ సంతోషాన్ని పంచుకోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై Jagan.
Thank you sir, thank you sir. నిజంగా ఇంత ప్రేమ, ఇంత గౌరవం నాకు మీరు ఇవ్వడం ఆ పూర్వజన్మ సుకృతం. మీ యొక్క ఆశీస్సులు మాపై ఉండాలని, మా నియోజకవర్గంపై ఉండాలని ఇంత ప్రయాసతో కూడినటువంటి ప్రయాణం మీకు ముందుంది. ఇంకా
హలో తాత, ఏడ తాత?
గిఫ్ట్ బహుకరణ అండి.
ఏమన్నా అమౌంట్ కొడతావా సార్ తాత?
ఆఖరి జతకి
అమౌంట్ రేపు కానీ కొడతావంట.
కాబట్టి మీ అందరు వచ్చినందుకు మీ అందరికీ కూడా నిజంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ thank you very much sir, thank you.
ఏది మానుకున్నావా? రేపు మానుకున్నావా?
ఈ పండగ ఇలాగే కొనసాగుతుంది.
అందుకు మానుకున్నావా?
ఖచ్చితంగా అధికారంలో లేనప్పుడే ఇలాగ జరిగితే
లక్కిచ్చావా
రేపు ఎలాగ జరుగుతుంది. Thank you.
సరే.
అవును సార్, మీరు చీటీ తీసుకుంటారు సార్. సీనియర్స్ విభాగంలో రేపు ఉదయం
నేను ఎర్రగొండపాలెంలో ఉన్నా సార్, మళ్ళీ ఏచలే ఎర్రగొండపాలెం.
10:30కు ఫస్ట్ కాడ ఎవరిదైనా కావచ్చు, 10:30 రెడీగా రావాలి.
గిఫ్ట్ బహుకరణ అండి.
సమయం 25 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ల బండ దాటి బయటికి వెళ్ళిన కొలతలు తీసివేయబడి జరుగుతుంది. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వగినా సమయం కేటాయించబడదు. కంటిన్యూ పోటీ. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు డ్రాలో పాల్గొన్నారు. ఐదవ జతగా పోటీ కావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి పాల్గొనాలి. అహోబిల కారంజయ
8.
8వ జతగా పోటీ కావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ నంది మెడికల్ సెంటర్ కాసంనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా.
4.
నాలుగవ జతగా రావాలి పోటీకి. నాలుగో పేరు నమోదు చేస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, మచ్చలపల్లి, దుబ్బన్న.
11.
11వ జతగా రావాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ధర్మ సాంబ.
7వ జతగా.
ఏడవ జతగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆరికట్ట శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా.
మొట్టమొదటి జత.
మొట్టమొదటి జత రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికి హెచ్పి రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా.
3.
మూడవ జత రావాలి, పోటీ రావాలి. జానపాడు సైదుబాబు ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా.
13.
13వ జతగా పోటీ కావాలి. దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం.
10.
10వ జత రావాలి పోటీకి. శ్రీ పల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ పాములు వీరాస్వామి చౌదరి గారు, బల్లిపురం మండలం, బాపట్ల జిల్లా. వరద పుడది.
కమిటీ సభ్యుడు.
6వ జతగా పోటీకి రావాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో గుత్తి ఆదిల్ గారు, అక్కపేట. కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనర కాశయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా.
9వ జత.
9వ జతగా రావాలి. పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు.
రెండవ జత శ్రీ పల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ పాముల విలాసామి చౌదరి గారు. 12వ జత రావాలి. మొదటి జతగా రేపు ఉదయం 10:30కు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ గౌరవనీయులు ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత 10:30కు రెడీగా ఉండాలి. ఎద్దుల యజమానులందరికీ కూడా టోకెన్స్ లేవు. ఎద్దుల యజమానులకు వారి వెంట వచ్చినటువంటి అనుయాయులందరికీ కూడా స్టేజీ ఎదురుభాగంలోనే భోజనాలు ఏర్పాటు చేశారు స్టేజ్ దగ్గర. అవును, స్టేజ్.